ఈరోజు మస్కట్ ఒమన్ దేశంలో కూరగాయల మార్కెట్కి వెళ్ళటం జరిగింది. సాధారణంగా శుక్రవారం వచ్చిందంటే నా దగ్గరకు వచ్చే బిడ్డల కోసం మరి స్వయంగా ఆహారాన్ని సిద్ధపాటు చేసి ఏర్పాటు చేయటం నాకు అలవాటు. నేను ఎక్కడున్నప్పటికీ కూడా అందులో భాగంగా వారి కొరకు ఆహారం సిద్ధపాటు చేయటానికి ఈరోజు నేను స్వయంగా మస్కట్ దేశంలో కూరగాయల మార్కెట్కి వెళ్ళాను. ఇది కూరగాయల హోల్సేల్ మార్కెట్. మీ అందరికీ చూపించాలని ఈ ప్రాంతాలన్నీ మీకు చూపిస్తున్నాను. ఇక్కడ దొరకని కూరగాయలు అంటూ ఉండవు. ఇక్కడ బెండకాయలు మొదలుకొని ఆకుకూరలు మొదలుకొని గుమ్మడికాయలు, బొప్పాయికాయలు, పళ్ళు అన్నీ కూడా అందుబాటులో ఉండేటువంటి మార్కెట్ ఇది. మరి సాధారణంగా ఇక్కడికి భారతదేశం నుంచి కూడా చాలా కూరగాయలు ఇక్కడికి వస్తూ ఉంటాయి. దానితో పాటుగా విచిత్రం ఏమిటంటే ఇప్పుడు గల్ఫ్ దేశాల్లో కూడా స్వతహాగా వ్యవసాయ క్షేత్రాల్లో కూరగాయలు, ఆకుకూరలు ఇవన్నీ పండిస్తున్నారు. వారు కూడా వ్యవసాయాన్ని అభివృద్ధి చేసుకుంటున్నారు. కనుక అక్కడ ఉండేటువంటి మార్కెట్లో దొరకని వస్తువు లేదంటే అతిశయోక్తి కాదు. ఇది చాలా పెద్ద మార్కెట్ ఇది ఈ దేశంలోనే హోల్సేల్ మార్కెట్. ఇందులో మళ్ళీ ఇది పళ్ళుకు సంబంధించినటువంటి విభాగము. ఇక్కడ దొరకని పళ్ళు కూడా ఉండవు.